Hi friends, welcome to Rajitha Sathish vlogs. నేను ఈరోజు meesho లో తీసుకున్న డ్రెస్సులు చూపించాలని వీడియో తీశాను. అవి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ డ్రెస్ అండి. ఈ డ్రెస్ ఇది చాలా బాగుంది. నేవీ బ్లూ కలరు, బ్లూ కలర్. ఇది మా పాప కోసం తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి 420 రూపీస్ అట్లా పడింది. అంటే నాకు కొన్ని కాయిన్స్ ఉంటే దాన్ని యాడ్ చేశాను. 420 అట్లా పడింది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా 330 రూపీస్ పడింది. Only top. దీనికి ప్యాంటు చున్నీ కూడా వచ్చింది, కానీ అది 500 అబోవ్ ఉండే. నేను ఒకటి మాత్రం టాప్ మాత్రమే బుక్ చేసుకున్నాను. చాలా బాగుంది క్లాత్. నెక్స్ట్ వచ్చేసి ఇది పాప కోసమే తీసుకున్నాను. 350 రూపీస్ పడింది ఇది. బ్లూ కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి కుర్తా. ఈ టాప్ వచ్చింది, దీనికి ఇలా ప్యాంట్ వచ్చింది.